మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN Telugu 24 news channel. ముందుగా టీపీఎన్ న్యూస్ ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం సిహెచ్ కొండూరు జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో టాయిలెట్స్ రూమ్స్ లేకపోవడంతో ఇబ్బందికి గురవుతున్న విద్యార్థులు. వారు మాట్లాడుతూ గత 6 నెలల కిందట కొత్త టాయిలెట్స్ రూమ్స్ కట్టకముందే ఉన్న టాయిలెట్స్ రూమ్స్ ను కూలగొట్టి కట్టకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్ వారిని అడగగా బిల్లులు రావట్లేదు అమ్మా అంటూ మేమేం చేయలేము అని చేతులు దులుపుకుంటున్నారని విద్యార్థులు తెలిపారు.
ఇదేనేమో ఎలకల బాధకు ఇల్లు కాలబెట్టినట్లుగా ఉన్నది అధికారుల పనితీరు. వారి పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదివితే మా బాధ అర్థమవుతుండే అంటూ విద్యార్థులు ఆగ్రహం చెందారు. ప్రభుత్వ అధికారులు ఎన్నిసార్లు హైస్కూల్కు వచ్చినా గానీ చూసుడికే పరిమితమైంది కానీ టాయిలెట్స్ రూమ్స్ కట్టిన దాఖలాలు లేవు. చేసిన పనికి బిల్లు రాకపోవడంతో యాడ చేసిన గొంగడి ఆడనే అన్నట్లుగా ఉంది కాంట్రాక్టర్ల పనితీరు. టాయిలెట్స్ రూమ్స్ కట్టడం మొదలుపెట్టి 6 నెలలవుతున్నా ఇంతవరకు పూర్తి కాలేదు. తాగునీరు సరిగ్గా లేకపోవడంతో ఇంటికి వెళ్లి తీసుకునే పరిస్థితి దిగజారాము అంటున్న విద్యార్థులు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వచ్చి చూడడానికి పరిమితం కాకుండా పని జరిగేలా చూడాలని తెలిపారు. అలాగే మా బాధ అర్థం చేసుకుని టాయిలెట్ రూమ్స్, తాగునీటి సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరారు. లేని యెడల కలెక్టర్స్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
నడిమిద్దుల్లోనే ఆపేస్తున్నారు. ఎవరికైనా అడిగితే ఆవు కట్టిస్తామండి, మేము ఎందుకు కట్టించామని మాట ఇచ్చాము కదా, ఎందుకు కట్టించమని అదే మాట అంటున్నారు. కానీ దీన్ని మాత్రం ప్రారంభించడం లేదు. ఎంత చెప్పినా కానీ ఆడవాళ్ళ పరిస్థితి గురించి ఆలోచించండి కొంచెమైనా అంటే మేము ఆలోచిస్తున్నాం కదా, ఆలోచించే కడుతున్నాం అనేసి చాలా చెప్తున్నారు. ఆడవాళ్ళకు చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఆడవాళ్ళకు ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటి ఇంకా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు దగ్గరున్న వాళ్ళ ఇంటికంటే వెళ్తున్నారు, ఇంకా దూరం ఉన్న ఇల్లులున్న వాళ్ళు ఎలా వెళ్ళాలి? ఇప్పుడు స్కూల్కి లేట్ వచ్చినా సార్ అడుగుతాడు, అమ్మ నువ్వు ఎందుకు లేట్ వచ్చావని. మా పర్సనల్ ప్రాబ్లమ్స్ మేము ఎలా చెప్పుకోవాలి సార్లతోని? ఇలా చెప్తూ ఉంటారు. కానీ వాటర్ ఇందులోకి వెళ్దామన్నా టీచర్స్కి ప్రాబ్లమే, మాకు ప్రాబ్లమే. ఇప్పుడు మేము అతనికి బిల్లులు ఇవ్వడం లేదనేసి అతను తాళం వేసుకొని వెళ్ళాడు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? టీచర్ల పరిస్థితి, మా పరిస్థితి ఏంటి? ఇది అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాము.
మండల్ నందిపేట్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. మేము టాయిలెట్ గురించి వాష్రూమ్ గురించి మాట్లాడుతున్నాం. మాకు వాష్రూమ్లు ఇంతవరకు ఒక్క బాత్రూమ్ కూడా కట్టలేదు. మేము మొత్తం కుంట వరకే వెళ్తాము. మా పాములు ఇట్లా ఉంటాయి. మా పరిస్థితి ఎవరు అస్సలుగా పట్టించుకోరు. వాళ్ళకు ఒక్క బాత్రూమ్ అన్న ఉన్నది, మాకైతే ఒక్కటి కూడా లేదు. మేము బయటకు వెళ్తాము కానీ యాక్సిడెంట్లు, పాములు ఇట్లా ఉంటాయి. కానీ మేము ఎవరికి ఏమనకుండా వెళ్తున్నాము.
ఎవరికైనా ఏదైనా జరిగితే.
నా పేరు ఎం శాన్వి. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మండల్ నందిపేట్, గ్రామం సిహెచ్ కొండూర్, పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఈరోజు మేము టాయిలెట్స్ గురించి, మాకు టాయిలెట్స్ ఇబ్బందుల గురించి నేను మాట్లాడుతున్నాను. మాకు టాయిలెట్స్ అనేవి ముందు మాది మాకు సపరేట్గా ఉండే, మాది టీచర్స్కి సపరేట్గా ఉండే. వాటిని కూలగొట్టేసి ఆడ కడతామని చెప్పేసి గత 6 నెలల కిందట కడతామని చెప్పేసి కట్టలేదు. అవి కూలగొట్టి ఉన్న ఈ ఒక్క బాత్రూంలోనే మేము వెళ్ళడం జరుగుతుంది. ఇందులో వాటర్ ఫెసిలిటీస్ అనేవి కూడా లేవు. వాటర్ ఫెసిలిటీస్ అనేవి లేవడం కారణం వల్ల అది బాత్రూమ్ కూడా నీట్గా ఉండడం లేదు. సో మాకు గర్ల్స్కి ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్కి ఇంకా బాధ అవుతుంది. ఇక్కడికి వెళ్ళకపోవడం వల్ల మేము ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ ఉండడం టీచర్స్ మేమంటే మాకే ఇబ్బంది అవుతుంది. అలాగే టీచర్స్ కూడా. ఇక మిగతా మా ఫ్రెండ్స్.
మాది నందిపేట మండల్, సిహెచ్ కొండూరు గ్రామం. సార్, బాత్రూమ్ కట్టించి గత 4 సంవత్సరాలు అవుతుంది. దీనికి ఎంబీ అయిందని చెప్పి ఇంతకుముందు నేను తిరిగి తిరిగి అలసిపోయాను. ఆ సైడ్ పోయినప్పుడల్లా సైడ్ బంద్ ఉందని ఎంపీడీఓ గారు మాకు చెప్పి రిటర్న్ పంపించిన, కానీ మాకు ఏ విధమైన ఫలితం లేదు. నేను లక్షన్నర పడి తీసుకొచ్చాను సార్. ఇప్పటికి 4 ఇయర్స్ అవుతుంది కట్టి. దానివల్ల ఎంపీడీఓని కలిసిన, వాళ్ళని ఈజీఎస్ వాళ్ళని కలిసిన, అంతకుముందు దాదన్న గారు విఠలరావు గారిని కూడా కలిసిన వాళ్ళు చెప్పారు సార్, మేము బిల్లు ఎట్లనే చేసి చేపిస్తాం బాబు, నువ్వేం బాధపడకు అని చెప్పారు. ఇప్పటికీ 4 ఇయర్స్ అవుతుంది. నేను ఇంట్రెస్ట్ తీసుకొచ్చి కట్టుకున్నాము సార్. మేము ఎలా ఇది చేయాలి? దానికోసం తాళం వేసుకున్నాను సార్ నేను బాత్రూమ్కి. దీనికోసం మీరు స్పందించాలని చెప్పేసి ఎంపీడీఓ గారిని ఇంకా మిగతా ఎవరి అధికారులను కూడా నేను కోరుతున్నాను సార్.